లక్ష్మీ నరసింహస్వామి, దాసాంజనేయ స్వామి వారి దేవస్థానంలో కార్తీక దీపోత్సవం అత్యంత భక్తి శ్రద్ధలతో అంగరంగ వైభవంగా నిర్వహించుకున్నామని కార్యక్రమ నిర్వాహకులు కోటా సుదర్శన్, పైలా సతీష్ కుమార్, పిళ్ళా బాలాజీ తెలిపారు. చిట్టినగర్ రాయపరాజు వీధిలో వేంచేసి ఉన్న లక్ష్మీ నరసింహస్వామి, దాసాంజనేయ స్వామి వారి దేవస్థానంలో దీపోత్సవం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కార్తీక దీపోత్సవ కార్యక్రమాన్ని మూడవ సోమవారం ఛత్రపతి శివాజీ మహారాజ్ ధర్మ సంస్థాపన ఆలయ కమిటీ సభ్యులు, ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు, హైందవ భగవద్బంధువుల సహాయ సహకారాలతో దీపోత్సవ కార్యక్రమం నిర్వహించామన్నారు. తొలిత టిహెచ్ఎం హై స్కూల్ నుండి మహిళలు కోలాట బృందం నగర పురవీధుల్లో కోలాట నృత్యాలు చేస్తూ దేవస్థానం వద్దకు చేరుకున్నారని తెలిపారు. అనంతరం స్వామివారికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు, కుంకుమ పూజా కార్యక్రమాలు నిర్వహించారు. దీపోత్సవాన్ని అంగరంగ వైభవంగా అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. అనంతరం భక్తులకు తీర్థప్రసాదాలను అందజేశారు. ఈ కార్యక్రమంలో రంగారావు, ఎస్ఎస్ఎఫ్ ఎన్టీఆర్ జిల్లా జాయింట్ సెక్రటరీ ఒడిపిన శివకుమార్, తానాజీ నగర సెక్రటరీ సాంబశివరావు, భోగవల్లి తులసిరాం, బీజేపీ మండల అధ్యక్షులు దేవిని హరిప్రసాద్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
मतमिह शदितु नः लम्बोदरवरकुञ्जावस्थित कुङ्कुमवर्णधरं श्वेतशृङ्गं पीनसुहस्तं प्रीतितसफलफलं नागत्रययुत नागविभूषण नानागणपतितं तत्तन्नानागणपतितम् अगणित फणि फणि मणिगण किरणै ररुणित निजतनु रवितत वदन तट तट लुटदलि कुल कुल विनद गणपतिरभिमतमिह शदितु नः लम्बोदरवर कुञ्जावस्थित कुङ्कुमवर्णधरं श्वेतशृङ्गं पीनसुहस्तं प्रीतितसफलफलं नागत्रययुत नागविभूषण नानागणपतितं तत्तन्नानागणपतितं तत्तदितु नः लम्बोदरवर कुञ्जावस्थित कुङ्कुमवर्णधरं श्वेतन्नानागणपतितं तत्तन्नानागणपतितं तत्तन्नानागणपतितम्।
కార్తీక దామోదర గోవింద గోవింద.
అక్షంతలు వేయండి. మరి రెండు అక్షంతలు తీసుకోండి. గజరత్న సింహాసనాద అక్షతాన్ని సమర్పయామి. మూడు సార్లు నీళ్లు చల్లండి. మధ్య మధ్య పానీయం సమర్పయామి. హస్తయోహో అర్జున్ సమర్పయామి. పాదయోహో పాద్యం సమర్పయామి. ముఖే ఆచమనం సమర్పయామి. మరి రెండు అక్షంతలు వేయండి. అభివస్త్రాదే వస్త్రీత్మాదే పుష్పం సమర్పయామి. ధాన్యానమైరణ్యానమరత్న్యాన పుష్కరాలవార్ణాదిత్యాం దీప్తాం దీప్తాం లోకసరోజన ధర్మకార్య లోకమాత్రే పద్మాప్రి పద్మాక్ష పద్మసర్ పద్మదాన పద్మముక్త ప్రభాన్ చంద్రవదాన్ చంద్రాన్ చంద్రాన్ చతుర్భుజాన్ చంద్రరూపాంద్రాన్ దిశిలాల చతుర్భుష్యాన్ శివాన్ సీత సచ్చలం దిష్ణ ప్రాకార సముద్రాంజన మంగళాదిత విష్ణు వత్స నారాయణ సత్యార్థ సరస్వతి మహాకాల బ్రహ్మ విష్ణు శివకాం త్రికాలగ్రహ సపురాన్ భువనేశ్వర్య నమ మహాలక్ష్మీ దేవత పరిపూర్ణ పూజాంతి కరిష్యామి. ఆ మీరు కుంకుమ అర్చన చేసిన ఆ కుంకుమని మీ నుదుటిని పెట్టుకోండి. మా దేవతాభ్యో నమః.
నమః ఓం ప్రథమాధికాయ నమః ఓం మృత్యుంజయాయ నమః ఓం సూక్ష్మధనమే నమః ఓం జగద్వాపిన్యే నమః ఓం జగద్గురువే నమః ఓం వ్యోమకేశాయ నమః ఓం ఋషికేశాయ నమః ఓం మహాజనకాయ నమః ఓం చారు విక్రమాయ నమః ఓం రుద్రాయ నమః ఓం భూతవాసిన్యే నమః ఓం స్తనవే నమః.
పార్వతీపతి హర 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 మహాదేవ. ఓ శంకర, ఓం నమ శివాయ గురవే నమః.
ఓం. ఎవరు తొందరపడద్దండి. ఒక ఐదుగురు ఐదుగురు వచ్చి వెలిగించేసి మళ్ళీ ఆ ప్లేస్ లో కూర్చోండి. మీరు నడిచేటప్పుడు చున్నీలు చీరలు కొద్దిగా జాగ్రత్తగా చూసుకోండి అమ్మా. మీ వెనకాల ముందు గమనిస్తూ ఉండాలి. మీ వెనకాల దీపాలు ఉంటాయి, వాటిని గమనిస్తూ చూసుకోండి రండి. మీరు మీరు దీపం వెలిగించి వచ్చేయండి అమ్మా బయటికి.
ఒక్కొక్కరు ఒక్కొక్కరు రండి అమ్మా, ఒక్కొక్కరు రండి. కొంచెం నిదానంగా, కొంచెం నిదానంగా. చాలా ఉన్నాయి, పదకొండు వందల దీపాలు ఉన్నాయి, ప్రతి ఒక్కరికి వస్తాయి. ఒకరి తర్వాత ఒకరు రండి అమ్మా, కంగారు పడకండి. ఇంతసేపు చాలా చక్కగా సహకరించినందుకు మీకు అందరికీ కృతజ్ఞతలు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. ఏ ఇబ్బంది జరగకుండా అక్కడ అక్కడ ఉన్న కొంచెం తీసుకెళ్ళి పక్కన పెట్టగలిగితే ఇంకా మంచిది. చూసుకోండి అమ్మా, కొంగులు అవన్నీ చీరలు దగ్గర పెట్టుకుంటుంది. వెలిగించిన వాళ్ళు బయటకు వచ్చేయండి, మిగతా వాళ్ళకి అవకాశం ఇవ్వండి. అక్కడ ఉన్న కొంచెం తీసుకెళ్ళి పక్కన పెట్టగలిగితే ఇంకా మంచిది. చూసుకోండి అమ్మా, కొంగులు అవన్నీ చీరలు దగ్గర పెట్టుకుంటుంది.
దీపం పరబ్రహ్మ స్వరూపం. ఈ విషయాన్ని మన హైందవ భగవద్ బంధువులందరికీ తెలిసిన విషయమే. ఆ ఆ భగవంతుడిని మనం కార్తీక మాసంలో మూడో సోమవారం ప్రత్యేకమైన రోజు కనుక ఆ రోజున ఆ మహాశివుడిని, ఆ పరమేశ్వరుడిని మనం అందరం స్మరించుకుంటా సామూహికంగా జ్యోతి కార్యక్రమాన్ని, కార్తీక దీపోత్సవ కార్యక్రమాన్ని ఇక్కడ చేసుకోవడం ముఖ్య ఉద్దేశంతో, ఇక్కడ ఉన్న హైందవ భగవతుల బంధువులందరినీ కూడా సంఘటితం చేసే ఉద్దేశంతో సామూహిక సామూహికంగా దీపారాధన కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి అందరినీ ఇక్కడికి తీసుకురావడం జరిగింది. దీనికి సహకరించిన హైందవ భగవత్ బంధువులందరికీ, అదేవిధంగా కోలాట బృందానికి, పెద్దలు సహకరించిన వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
జై జై శ్రీరామ్. గురవే సర్వలోకానాం భిషాజే భవరోగిణాం నిధాయే సర్వ విద్యానాం దక్షిణామూర్తయే నమః. దీపం పరబ్రహ్మ స్వరూపం. మన హైందవ ధర్మంలో దీపానికి అపారమైన శక్తి ఉందని మనం నమ్ముతాం. అలాగే ఇక్కడ వెలిసిన మన రాయపరాజు స్ట్రీట్లో గల దాసాంజనేయ స్వామి దేవస్థానం ఛత్రపతి శివాజీ మహారాజ్ ధర్మ సంస్థాపన హిందూ చైతన్యం మేము మొదలుపెట్టిన కాడి నుంచి ఆ స్వామివారి లక్ష్మీ నరసింహస్వామి, దాసాంజనేయ స్వామి కృపా కటాక్షాలతో ఈ దేవస్థానం కమిటీ వారు మాకు సహకరిస్తూ ప్రతి కార్యక్రమాన్ని ఇక్కడి నుంచే మొదలు పెడుతున్నాం. అందుకని చెప్పేసి ఈ కార్యక్రమాన్ని ఎంత జయప్రదం చేసినందుకు హైందవ భగవద్ బంధువులకి, ఈ కమిటీ సభ్యులకి, లక్ష్మీ నమ ఆ దాసాంజనేయ స్వామికి, లక్ష్మీ నరసింహస్వామికి కృతజ్ఞతలమై ఉంటామని చెప్పి తెలియజేసుకున్నాం.
నమస్కారం. ఈ రోజు కార్తీక సోమవారం సందర్భంగా ఇక్కడ సహస్ర దీప ఇక్కడ దాసాంజనేయ స్వామి గుడి దగ్గర సహస్ర దీపాలంకరణ కార్యక్రమం మొదలు పెట్టాం. ఈ కార్యక్రమానికి ఆర్ఎస్ఎస్ తరఫున, హిందూ జాగరణ సమితి తరఫున ఈ కార్యక్రమం స్టార్ట్ చేశాం. ఇక్కడికి వచ్చిన భగవద్బంధులందరికీ, ఈ హైందవ సోదరులకి, తర్వాత ఈ ఆర్ఎస్ఎస్ కార్యకర్తలందరికీ ధన్యవాదాలు.
నమః. రాయప్పరాజు స్ట్రీట్ లో గొప్ప మహిమ గల దాసాంజనేయ స్వామివారి దేవస్థానంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి సమేత శ్రీ దాసాంజనేయ స్వామివారి దేవస్థానంలో ఇంత ఘనంగా దీపోత్సవం జరగడం మహా భాగ్యం. దీనికి సహకరించిన భక్తులందరికీ పేరు పేరున మా ధన్యవాదాలు. అలాగే దీన్ని ఇంకా రానున్న రోజుల్లో ఇంకా యువకులందరూ కలిసి దీన్ని గొప్పగా జయప్రదం చేయాలి. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
శ్రీరామ్. ఈరోజు మన కార్తీక దామోదర ప్రీత్యర్థం మూడవ సోమవారం అనగా శ్రీ కోదండరామస్వామి దేవాలయం నుండి జ్యోతులతో మనము శ్రీ దాసాంజనేయ స్వామి లక్ష్మీనరసింహ స్వామి దేవస్థానానికి వచ్చాము. అలాగే ఈరోజు కార్తీక దీపాలంకరణ సేవ ఘనంగా నిర్వహించుకుంటున్నాం. అలాగే శివ భక్తుల్లో అన్ని పరివేష్టుడైన నందీశ్వరుని, అలాగే శివునికి ప్రీతికరమైన జ్యోతి ప్రజ్వలం లక్ష్మీ దీప స్వరూపం లక్ష్మీదేవి దీపంలో కొలువు ఉంటుంది. అందుకనే ఈ చల్లని ఆ చంద్రుని వేళ ఆ దీపాన్ని వెలుగులతో మన శరీరంపై కాంతులు పడటంతో సర్వరోగాలు నివారణ అవుతాయి. అందుకే కార్తీక దీపోత్సవం నిర్వహించుకుంటున్నాం. అలాగే లక్ష్మీనరసింహస్వామి దేవస్థానం నందు, దాసాంజనేయ స్వామి దేవస్థానం నందు సహస్ర దీపాలంకరణ సేవ నిర్వహించుకుంటున్నాం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
Like, subscribe and press the bell icon for new updates.